హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నా. ఈ రెండు రోజులు మూడు రోజులు వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే పాములేటి స్వామి దగ్గరికి అయితే వెళ్ళాం. పాములేటి స్వామి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడే పెద్ద ఓబులం, చిన్న ఓబులం, పాములేటి నరసింహస్వామి ఇక్కడికైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత చిన్న కొండలు అయితే నేను కొద్దిగానే తీసాను వీడియో అయితే. ఇక్కడైతే ఇంకా వంట వీడియో అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా పిల్లలు ఇప్పటికే ఆకలితో అడుస్తుండ్రు. పొద్దున్నే అయితే ఉప్మా అయితే చేయడం అయితే అయిపోయింది. ఉప్మా చేసేసాం. ఇక్కడ వచ్చేసి ఇంకా తర్వాత అన్నానికి ఒక దిక్కు నేను మా అన్న ఇద్దరం అయితే చేస్తున్నాం అనమాట. నా పక్క వచ్చేసి నాటుకోడి కూరకు వచ్చేసి ఇంకా అక్కడ ఉండేది ఆ చెట్టు కానుకుండేది మా పెద్ద ఆడబిడ్డ భర్త, మా పెద్ద ఆడబిడ్డ, ఇక్కడ మా చిన్న ఆడబిడ్డ భర్త అనమాట. ఇక్కడ వీళ్ళంతా మా ఫ్యామిలీ, ఇది మా చుట్టాలందరూ ఇక్కడే ఉన్నారనమాట. ఇంకా మొత్తం వంటలు అయితే చేసుకుంటూ ఉన్నాము. ఈరోజు ఫంక్షన్ ఎవరిదంటే ఈమె మా మూడో ఆడబిడ్డ, రెండు మూడో ఆడబిడ్డది. వాళ్ళే పాములేటి స్వామికి కోడిని పెట్టాలని ముక్కు ముక్కు ఉన్నారంట. ఇంకా వాళ్ళు పిలిచంగానే ఇంకా మేమందరం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అందరం అయితే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి వచ్చేసి అలా ఇంకా వంటలు చెట్ల కింద కూర్చొని దర్శనం అంతా అయిపోయినాక చెట్ల కింద కూర్చొని ఇలా వంటలు చేసుకుంటూ ఉన్నాం అనమాట. మొత్తానికైతే వంటలు అయితే చాలా బాగా కుదిరాయండి. కానీ కొద్దిగా కారం అయితే ఎక్కువైంది. నిజంగా సందడి సందడిగా సరదాగా రెండుసేపు చుట్టాలతో చాలా బాగున్నది. ప్రతి ఒక్కరు వీడియో చూడండి, నచ్చుతుంది ఖచ్చితంగా. నేనైతే నచ్చుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే మనం ఇట్లా చెట్ల కింద ఇలా వండుకొని తినడం అనేది చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా మొత్తం ఇలా ఇద్దరం అయితే అన్న నేను ఇద్దరం అయితే చేస్తూ ఉన్నాము. వంట అయితే బాగానే వచ్చింది, అన్నం అయితే బాగానే వచ్చింది. కూరల్లో కొద్దిగా కారం ఎక్కువ పడింది. దర్శనాలు అన్నీ చేసుకుని వచ్చాం. గుళ్ళో వీడియోలు తీద్దాం అనుకుంటే అసలు ఊరికి సెల్లు పట్టుకుంటేనే ఫైన్ వేసారండి. మాకైతే ఐదు వందలు ఫైన్ అయితే వేసారు. ఇదైతే నాటుకోడి కూర అనమాట. ఇంకా నాటుకోడి కూర ఇవన్నీ చేసాం. మీకు ఎవరికైనా వీడియో ఫుల్ వీడియోలు మొత్తం వెళ్ళి దగ్గర నుంచి ఏమైతే మా చిన్న ఆడబిడ్డ అనమాట, మొత్తం వీడియోలు ఫుల్ వీడియో మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారనే వీడియోలు కావాలంటే ఖచ్చితంగా వచ్చేసి మా ఆయన ఛానల్ ఉంది, ప్రతి ఒక్కరు చూడండి.
కొంచెం మేగితే అది నీళ్ళు ఊరుతుంది, తిరుగుతుంది కూరాకు.
మొత్తానికి ఇలా కూరలన్నీ జరుగుతూ వంటలు అయితే అలా స్టార్ట్ అయిపోయాయి, మండుతూ ఉన్నాయి పొయ్యిలు అయితే. ఇంకా మా పాప వీడియో తీయడం అయితే జరిగింది. అక్కడ చిన్న కింద టాటర్కి దగ్గర కూర్చున్నది మా అత్తయ్య అనమాట. అక్కడ వచ్చేసి మా మూడో ఆడబిడ్డ. ఇలా ఫ్యామిలీతో సరదాగా అలా వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా సరదాగా అనిపించింది. ఇక్కడ పడుకుంది పడుకుంది మా మామయ్య అనమాట. ఆయనకి కొద్దిగా కాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉన్నాయని ఆయన అయితే నిద్రపోతున్నాడు పండుకొని అలా ఇంకా మాకు సలహాలు చెప్తుండే, అలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి. ఇంకా మేము ఇక్కడ చేసుకుంటూ వంటలు ఇంకా మా పనులలో మేమైతే బిజీగా ఉన్నామన్నమాట. నిజంగా చెట్ల కింద అలా వంటలు చేసుకొని చెప్ ఏదైనా కూడా స్వామి దగ్గరికి అయితే అలా బాగుంటుంది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అంత దూరం పోయి తీయాలా?
రమణ.
ఇక్కడైతే మనం అంతా వండుకున్న తర్వాత పాములేటి స్వామికి అయితే పళ్ళెం వేయాలి. మనం అసలు ఎంగిల్ చేయకుండా పాములేటి స్వామికి అయితే పళ్ళెం వేయాలి. పళ్ళెం వేసిన తర్వాతే మనం తినాలి. ఇంకా మా మా ఆడబిడ్డలు అయితే ఆ కార్యక్రమం మొదలు పెట్టారు.
ఇప్పుడు దొరుకుతుంది.
కావాలా?
కావాలా?
అట్టే పెట్టిన
విష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం ముఖ్యం ముఖ్యం నమో నమామ్యం. అహో వీరామ శౌర్యం బహుపరాక్రమం నారసింహం పరమదైవము అహోబిలం మహాబలం జ్వాలా నరసింహాయ నమః. అహోబిల నరసింహాయ నమః. ఓబులేసు నారసింహాయ నమః. ఉగ్ర నారసింహాయ నమః. ఏయ్ మాలోల నారసింహాయ నమః. వర నారసింహాయ నమః.
దేవి దేవి కర
కారాంజ నారసింహాయ. అని రెండు వందల పదాలు చెప్తాను.
రెండు వందల పదాలు మా రెండు వందల పదాలు అంటున్నాడు.
చెప్పింది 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 చెప్పింది. లేవులే, నా ఇవాళ మీదే లేదులే, లేం లేవు.
పోసిలే సన్నదిలే.
లేకపోతే అడగకపోయిన మా వానికి అట్ట లేదు. అసలు ఒక్కటి కూడా లేవు ఇవాళ.
లేదులే.
అసలు ఏందో ఆషాఢ మాసం వచ్చింది, లేవు ఒకటి లేవు లేవు నిజంగా ఉంటే నేను అడగను.
ఇది
బాగి బాగి
అజమాలి అజమాలి అజమాలి. ఓబులేసు నారసింహ గోయిందా, ఉగ్ర నారసింహ గోయిందా.
గోవింద
గోవింద
రూపాయలు పది రూపాయలు స్తంభంలో పోతుంది నూనె. ఉగ్ర నారసింహ గోయిందా, అహోబిల నారసింహ గోయిందా, జ్వాలా నారసింహ గోయిందా, మాలోల నారసింహ గోయిందా, వరహ
గోవింద గోవింద గోవింద
గోవింద
నారసింహ గోయిందా, కారాంజ
గోవింద
గోవింద
నారసింహ గోయిందా, ఓబులేసు నారసింహ గోయిందా,
గోవింద గోవింద
గోవింద
అహోబిల నారసింహ గోయిందా, పాములేటి నారసింహ గోయిందా.
గోవింద గోవింద.
ఏడన్నా?
స్వామిని తలుచుకొని పెట్టు, నీ పెట్టి స్వామిని తలుచుకొని మహానుభావుడా ఉగ్రనాటక ఉక్కు స్తంభం వెలిసిన ఉగ్రనారసింహుడా లక్ష్మీ నరసింహుడా చల్లటి మనసు చల్లగా దీవించి వారిని వారి కుటుంబాన్ని పిల్ల పాపలందు తండ్రి మంచి విద్య, మంచి నడవడిక, బుద్ధి జ్ఞానం, మంచి ఉన్నతులు, మంచి ప్రయోజకులు కల తండ్రి శ్రీమన్నారాయణ తండ్రి. వచ్చిన బంధుమిత్రులు అందరూ సంతోషంగా ఉండాలి తండ్రి శ్రీమన్నారాయణ తండ్రి. అహోబిల నారసింహ గోయిందా, నవనాథ వరదనామ గోయిందా, జ్వాలా నారసింహ భూదేవి అన్నపూర్ణ తండ్రి, నెల్లూరు పోలేరమ్మ తల్లి, మల్లాలమ్మ తల్లి, సిక్కులమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, దండ పెట్టుకోండి స్వామి వల్లభ తండ్రి శ్రీమన్నారాయణ తండ్రి తండ్రి లక్ష్మీనారసింహ తండ్రి శ్రీమన్నారాయణ తండ్రి సంతోషం తండ్రి సంతోషం జీవించి వారిని వారి కుటుంబ తండ్రి ఇలా పాపలందు తండ్రి సంతోషం కాపాడుతండ్రి.
గోవింద. పడు పడు. దారా నరసింహ మొక్కుందిరా.
సౌభాగ్య లక్ష్మి, అష్టైశ్వర లక్ష్మి, అన్నపూర్ణ లక్ష్మి మాత మాత అనుగ్రహ ప్రాప్తిరస్తు తండ్రి. అష్టైశ్వర ప్రాప్తిరస్తు దీర్ఘాయుష్మాన్ భవ విజయీభవ.
ముక్కుమే పుష్పారా
మాతా అన్నపూర్ణ సుఖీభవ విజయీభవ. కొడుకులు కొడుకులు బిడ్డలు సంతోషంగా జీవించే తండ్రి, మంచి విద్యావంతులే తండ్రి. భక్త ప్రహ్లాదుకి అటువంటి విద్యను అటువంటి విద్యను అటువంటి రాజ్యం ప్రసాదించండి. విజయీభవ జయీభవ ఆయుష్మాన్ భవ.
పోరా.
మనపెట్టుకోకూడదు తండ్రి మహానుభావుడా పామేటి నరసింహుడా లక్ష్మీ నరసింహుడా తండ్రి శ్రీమన్నారాయణ మంచి తెలివితేటలు, మంచి జ్ఞానోదయము, మంచి విద్య, మంచి నడవడిక, తల్లిదండ్రులకు అన్నం పెట్టే శక్తి, వ్యాపారంలో కానీ బిజినెస్లో కానీ చేసే వృత్తిలో కానీ సకల సంపదలు కలిగించి సంతోషం కాపాడు పామినేటి నరసింహుడా శంచులక్ష్మి దండ పెట్టుకో.
రా.
చిన్నగా కాళ్ళు తగ్గిపోయినావు. ఎన్ని అరవై ఐదు కానీ
ఏమోలే నాకు ఈ దేవుడే
కలిపి అరవై చాలా తగ్గిపోయినాడు ఊరికి మళ్ళీ వెళ్ళినప్పుడు మంచి అట్టున్నాడు ఇప్పుడు.
తగ్గినాడు.
ఓబిలేశ్వర నరసింహుడా ఉగ్ర నరసింహుడా లక్ష్మీ నరసింహుడు మంచి సంతానం కలవాలి ముక్కమ్మ. మళ్ళీ ఓలానికి నడుచుకుంటూ రావాలి, వాడు మోకాల మీద వచ్చి వాడి కుట్టేట్టుకెళ్ళి మళ్ళీ అందరు కలిసి రావాలా.
రా. ఎప్పుడు?
ఇచ్చాడులేమ్మ తల్లి, ఇచ్చాడు కానీ లేటుగా అయినా బాధపడకూడదు. ఆడపిల్ల పుట్టాలి, ఆడపిల్ల పుట్టాలి సరిపోతారు. ఇచ్చేసాను కాలేజీ. తమ్మకోడు మాత్రం ఆలగడ్డలో ఉన్నాడు. యా మన పడకల్లా ఇంటిలో కేపీజీలే కేపీజీ ఇంటి పక్క ఇంకొకటి ఇంటికన్నే.
ఇక్కడ బంతి ఫ్యామిలీ మాదిరి ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా మొత్తం కూర్చుండిందండి వంటలు చేస్తూ. ఇంకా మా అత్తయ్య మా మూడో ఆడబిడ్డ ఇద్దరు భోజనాలు వడ్డీయడానికైతే ఇంకా తిరుగుతున్నారు అనమాట పెట్టి అందరికీ. ఇంక అందరూ తినేడు ఎవరిది పనిలో వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా నేనైతే నిలబడుకొని వీడియో తీసుకుంటూ చూస్తున్నాను. ఆహా, ఎంతో సరదాగా సంతోషంగా ఉంది కదా అనిపించింది ఈ ఫ్యామిలీ. అట్లా ఎప్పుడన్నా అట్లా పదింటికి ఒక పారి కలచడమే చాలా బాగుంటుంది కదా. నాకైతే నిజంగా భలే నచ్చుతుందండి ఇలా కలుస్తూ ఉంటే. ఇంక అందరూ కూర్చొని ఇంకా మా ఆయన అందరూ కూర్చొని నవ్వుతూ సంతోషంగా తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది నిజంగా. ఇట్లా అనిపి ఇట్లా చేయడము ఎంత బాగుంటుంది, నాకైతే చాలా నచ్చుతుంది. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకే అయితే వస్తాయి. అలాగే ఇంకా మంచి మంచి video. Thank you so much friends, ఇంతవరకు వీడియో చూసినందుకు. Bye bye bye. Video ఎలా ఉందని కామెంట్ చేయండి. Thank.